అందరికీ నమస్కారం. బంగారం ఈ మాట వినగానే మనలో చాలా మందికి ఎన్నో ఆలోచనలొస్తాయి. కొనాలా, అమ్మాలా, అసలీరోజు రేటెంత, ఎందుకు ప్రతిరోజు మారిపోతుంది అనిపిస్తుంది కదా? సో ఈరోజు మనం ఇదే మిస్టరీని ఛేదించబోతున్నాం. బంగారం ధర వెనుక అసలు కథేంటో, ఎవరు దీన్ని నిర్ణయిస్తారో క్లియర్గా తెలుసుకుందాం.
ఇక అసలు విషయానికొస్తే, ఈ ప్రశ్న మనందర్నీ ఎప్పుడో ఒకప్పుడు ఆలోచింపజేసే ఉంటుంది. ఎందుకు బంగారం ధర ప్రతిరోజూ, కొన్నిసార్లు రోజులో రెండుసార్లు కూడా మారుతుంది? కొనేవాళ్లకే కాదు, ఇన్వెస్ట్ చేసేవాళ్లకు కూడా ఇది పెద్ద పజిల్. సో మన విశ్లేషణ ఇక్కడ్నుంచే మొదలుపెడదాం. సరే, ఈ మొత్తం మిస్టరీని ఎలా సాల్వ్ చేయబోతున్నామో చూద్దాం. ముందుగా రోజువారీ ధరల గందరగోళం గురించి మాట్లాడుకుందాం. తర్వాత చాలామంది నమ్మే కొన్ని అపోహలను తొలగిద్దాం. ఆ తర్వాత అసలు ధరను ఎవరు నిర్ణయిస్తారో చూసి, దాన్ని ప్రభావితం చేసే ప్రపంచ, స్థానిక కారణాలేంటో తెలుసుకుందాం. చివరగా ఆ ఫైనల్ ప్రైజ్ ఎలా లెక్కిస్తారు, కొనేవాళ్లు ఏం గుర్తుపెట్టుకోవాలో చర్చిద్దాం. మొదటి సెక్షన్, ఒక రోజువారీ చిక్కుముడి. ఈ పేరు సరిగ్గా సరిపోతుంది కదా? ఎందుకంటే బంగారం ధరల తీరే అంత. నిన్న చూసిన రేటుకి ఈ రోజు చూసే రేటుకి అస్సలు పొంతన ఉండదు. ఈ నిరంతర హెచ్చుతగ్గులు మనల్ని చాలా కన్ఫ్యూజ్ చేస్తాయి. దీని వెనుక ఏముందో కొంచెం లోతుగా చూద్దాం.
సరే, ఈ ధరలు ఎందుకు ఇంతలా ఆడుకుంటాయో తెలుసుకోవాలి. కాని దానికంటే ముందు అసలు ఈ ధరను ఎవరు కంట్రోల్ చేస్తారు అనే దానిపై మనలో చాలామందికి కొన్ని అభిప్రాయాలు ఉంటాయి. వాటిల్లో ఏవి నిజం, ఏవి అపోహలో ఇప్పుడు చూద్దాం. కొన్ని మిత్స్ని బస్ట్ చేద్దాం. అందరూ అనుకునే మొదటి విషయం, ప్రభుత్వమే బంగారం ధరను నిర్ణయిస్తుంది అని. చాలా కామన్ మిస్కన్సెప్షన్ ఇది. రేటు పెరగగానే అందరూ ప్రభుత్వాన్నే అంటారు. కాని వాస్తవానికి బంగారం రోజువారీ ధరను నిర్ణయించడంలో ప్రభుత్వ ప్రత్యక్ష ప్రమేయం అస్సలు ఉండదు. ఇది చాలా పెద్ద అపోహ.
సరే, ప్రభుత్వం కాదనుకుందాం. మరి మన సెంట్రల్ బ్యాంక్ అంటే reserve bank of India, R B I అయినా నిర్ణయిస్తుందా? వాస్తవానికి RBI కూడా డైరెక్ట్గా రేట్ను ఫిక్స్ చెయ్యదు. అయితే దాని ప్రభావం పరోక్షంగా ఉంటుంది. ఉదాహరణకు RBI తీసుకునే నిర్ణయాలు రూపాయి విలువపై, వడ్డీ రేట్లపై ప్రభావం చూపుతాయి. అవి తిరిగి బంగారం ధరను ప్రభావితం చేస్తాయి. అంతేకాని RBI ఈరోజు బంగారం ధర ఇంత అని చెప్పదు.
ఇక మూడో అపోహ, మనం వెళ్లే నగల దుకాణాల వాళ్లే సొంతంగా ధరలు పెట్టేసుకుంటారు అని, వాళ్ళకి నచ్చిన రేటుకి అమ్మేస్తారని అనుకుంటారు. కాని అది కూడా నిజం కాదు. వాళ్ళు ఒక అధికారిక బెంచ్ మార్క్ రేటును ఫాలో అవ్వాల్సిందే. ఆ బేస్ ప్రైజ్ మీద వాళ్ళ ఖర్చులు, లాభం కలుపుకుంటారు తప్ప వాళ్లే బేస్ ప్రైజ్ను సృష్టించరు.
అయితే ప్రభుత్వం కాదు, RBI కాదు, చివరికి నగల వ్యాపారులు కూడా కాదు. మరి ఇంకెవరు? అసలు ఈ ధరల వెనుక ఉన్న ఆ అసలైన సంస్థ ఏది? ఆ మిస్టరీని ఇప్పుడు రివీల్ చేద్దాం.
ఆ సంస్థ పేరే Indian Bullion and Jewellers Association, షార్ట్గా ఐబీజేఏ. భారతదేశంలో బంగారం, వెండి ధరలకు రోజువారీ బెంచ్ మార్క్ రేటును ఫిక్స్ చేసే ప్రధాన బాధ్యత ఈ సంస్థదే. మన దేశంలో ఉన్న పెద్ద పెద్ద గోల్డ్ డీలర్స్ అందరూ కలిసి ఏర్పాటు చేసుకున్న సంస్థ ఇది. ఈ ఐబీజేఏ అనేది ఈ మధ్య వచ్చింది కాదు. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో, అంటే వంద సంవత్సరాలకు పైగా ముందే ముంబైలో దీన్ని స్థాపించారు. వీళ్ళేం చేస్తారంటే, ప్రతిరోజూ దేశంలోని అతిపెద్ద డీలర్ల దగ్గర్నుంచి బంగారం అమ్మకాలు, కొనుగోళ్ల డేటాను తీసుకుంటారు. ఆ డేటాలు యావరేజ్ చేసి ఆ రోజుకి అధికారిక ధరను ప్రకటిస్తారు. ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి, ఇలా రోజుకు రెండుసార్లు రేటును అప్డేట్ చేస్తారు. ఓకే, ఐబీజేఏ ధరను నిర్ణయిస్తోందని అర్థమైంది. కానీ వాళ్ళు ఆ నంబర్ని ఎలా డిసైడ్ చేస్తారు? కేవలం మన దేశంలో అమ్మకాలు, కొనుగోళ్లాధారంగానేనా? అస్సలు కాదు. ఆ తుది ధర వెనుక చాలా సంక్లిష్టమైన ప్రపంచ, స్థానిక అంశాలుంటాయి. అవేంటో చూద్దాం. ఈ ధరను నిర్ణయించడానికి చాలా అంశాలను పరిగణలోకి తీసుకుంటారు. ఇందులో ముఖ్యమైనవి అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధర. లండన్, న్యూయార్క్ లాంటి మార్కెట్లలో ట్రేడయ్యే ధర మనపై ఎక్కువ ప్రభావం చూపుతుంది. ఆ తర్వాత అమెరికా డాలర్తో మన రూపాయి మారకం విలువ. ఇది చాలా చాలా ముఖ్యం. ఇవి కాకుండా ప్రభుత్వం విధించే దిగుమతి సుంకం, జీఎస్టీ, రవాణా ఖర్చులు, ఇంకా మన దేశంలో పెళ్లిళ్ల సీజన్, పండుగలప్పుడుండే డిమాండ్, ఇలా చాలా అంశాలు కలిసి ధరను నిర్ణయిస్తాయి. ఇక్కడ మనం గుర్తుంచుకోవలసిన ఒక ముఖ్యమైన విషయమేంటంటే, మన దేశంలో వాడే బంగారంలో దాదాపు తొంభై ఐదు శాతం మనం దిగుమతి చేసుకున్నదే. అంటే మన దగ్గర బంగారు గనులు చాలా తక్కువ. అందుకే మన ధరల ప్రయాణం ఇక్కడ కాదు, వేల మైళ్ల దూరంలో ఉన్న అంతర్జాతీయ మార్కెట్లలో మొదలవుతుంది. అందుకే గ్లోబల్ మార్కెట్లో ఏ చిన్న మార్పొచ్చినా అది మన బంగారం ధరపై వెంటనే ప్రభావం చూపుతుంది. అంతర్జాతీయ ధర, డాలర్ రేటు ఆధారంగా వచ్చిన బేస్ ప్రైజ్ మీద ప్రభుత్వం కొన్ని పన్నులు వేస్తుంది. అందులో ముఖ్యంగా దిగుమతి సుంకం. ఇది దాదాపు పదిహేను శాతం వరకు ఉంటుంది. ఆ తర్వాత దానిమీద మళ్లీ మూడు శాతం జీఎస్టీ. అంటే బేస్ ప్రైజ్ మీద దాదాపు పద్దెనిమిది శాతం అదనంగా పన్నుల రూపంలోనే కలుస్తుంది. ఇవి వినియోగదారుడు భరించాల్సిన తుది ధరను బాగా పెంచుతాయి. సరే, ఇన్ని అంశాలున్నాయి కదా, మరి వీటన్నిటినీ కలిపి ఆ ఫైనల్ రేటును ఒక గ్రామునికి ఎలా లెక్కిస్తారు? స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇది దాదాపు ఒక లెక్కలాంటిదే. ఈ క్యాలిక్యులేషన్ ప్రాసెస్ ఇలా ఉంటుంది. మొదట అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్లో ఉన్న డాలర్ ధరను గ్రాముల్లోకి మారుస్తారు. తర్వాత ఆ డాలర్ ధరను ఆ రోజు ఉన్న రూపాయి మారకం రేటుతో గుణించి మన కరెన్సీలోకి కన్వర్ట్ చేస్తారు. ఇప్పుడు వచ్చిన అమౌంట్ మీద పదిహేను శాతం దిగుమతి సుంకం కలుపుతారు. ఆ మొత్తం మీద మళ్లీ మూడు శాతం జీఎస్టీ యాడ్ చేస్తారు. వీటికి రవాణా, భద్రత లాంటి ఖర్చులు కూడా కలుస్తాయి. ఇదంతా కలిపి వచ్చినదే హోల్సేల్ ధర.
ఫైనల్గా నగల వ్యాపారులు దీనిపై తమ లాభం, మేకింగ్ ఛార్జీలు వేసి మనకమ్ముతారు. చూసారా ఎంత పెద్ద ప్రాసెసో? ఈ మొత్తం కథ విన్నాక కొనుగోలుదారుడిగా మనకు ఏం అర్థం కావాలి? మనం బంగారం కొనడానికి వెళ్ళినప్పుడు ఏ విషయాలు మనసులో పెట్టుకోవాలి? ఫైనల్గా ఆ టేకవే పాయింట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
కొన్ని ముఖ్యమైన విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, బంగారం ధరను ఫిక్స్ చేసేది ఐబీజేఏ, ప్రభుత్వం లేదా RBI కాదు. రెండు, ధరలు గ్లోబల్ మార్కెట్స్, డాలర్ రూపాయి రేటుపై ఎక్కువగా ఆధారపడి ఉంటాయి. అందుకే రోజూ ధరలో మార్పులు రావడం చాలా సహజం. మీరు బంగారం కొనడానికి ముందు ఆ రోజు అధికారిక రేటెంతో చెక్ చేసుకోండి. అన్నింటికంటే ముఖ్యమైనది మేకింగ్ ఛార్జీలు. ఇవి దుకాణానికి దుకాణానికి చాలా తేడాగా ఉంటాయి. కాబట్టి దాని గురించి ఖచ్చితంగా బేరమాడండి.
ఇప్పుడు మీకు మొత్తం ప్రాసెస్ అర్థమైంది కదా? అయితే ఇది మనల్ని ఒక పెద్ద ప్రశ్నకు తీసుకొస్తుంది. మనమందరం బంగారాన్ని ఒక సురక్షితమైన పెట్టుబడిగా, ఆపదలో ఆదుకుంటుందని నమ్ముతాం. కానీ దాని ధర ఎక్కడో లండన్లో జరిగే పరిణామాల నుంచి మన ప్రభుత్వం వేసే పన్నుల వరకు ఎన్నో అంశాలపై ఆధారపడి ఉంది. మరి దీన్ని బట్టి చూస్తే బంగారం అనేది నిజంగా సేఫ్ ఇన్వెస్ట్మెంటా, లేక ఇదొక గ్లోబల్ గ్యాంబ్లింగ్గా మారిందా? దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది.